బత్తాయి రైతులకు ధన్యవాదములు. బత్తాయిలో ప్రస్తుతం మన పంట బఠానీ గింజ సైజులో ఉంది. ఈరోజు ప్రస్తుతం వీడియో వాడు దశ నుంచి బఠానీ గింజ సైజు వరకు చేయవలసిన మందులు వరుసగా చెప్తాను, కన్ఫ్యూజన్ లేకుండా ఒకసారి వినండి. మొట్టమొదట బత్తాయి చెట్లు సగం వాడు వచ్చే వరకు ఎటువంటి యాజమాన్య చర్యలు చేపట్టద్దండి. సగం వాడు వచ్చిన తర్వాత మొట్టమొదట చెట్లు కటింగ్ చేయండి. ఒట్టి కొమ్మలు కానీ అడ్డదిడ్డంగా పెరిగిన కొమ్మలు కానీ కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మరింత వాడు వచ్చే అవకాశం ఉంది. కటింగ్ చేసిన తర్వాత ఆ పచ్చి కొమ్మ కటింగ్ చేసిన తర్వాత అక్కడ కొమ్మలోని నీటి శాతం డ్రై కావడంతో మరింత వాడు వస్తుంది. ఆ తర్వాత మీరు ఆ తర్వాత సేద్యాలు చేపించండి. ఆ సేద్యాలు చేపించడం వల్ల ఇలా మొక్కల ఈ ఇలా మొక్కలకు మధ్యలో సేద్యం చేపించడం వల్ల పీచు వేరు కట్ కట్ అయిపోతుంది. పీచు వేరు కట్ అవ్వడం వల్ల మరింత వాడు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత వర్షాలు వచ్చే అవకాశం లేదు అని మీరు అనుకుంటే ఇలానే వదిలేయండి. కొన్ని రోజుల్లో నాలుగైదు రోజుల్లో వాడు వచ్చేస్తాయి. వాడు రా రావేమో అనుమానం ఉన్న వాళ్ళు పదమూడు సున్నా నలభై ఐదు లీటర్కు ఫైవ్ గ్రామ్ చేసి స్ప్రే చేయండి. కొద్ది వరకు వాడు వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో డిఏపి స్ప్రే చేస్తున్నారు, బెల్లం డిఏపి కలిపి స్ప్రే చేస్తున్నారు. అది మనం ఎప్పుడు చేయలేదు. ఆ విధంగా చేసినా వాడు కొద్ది వరకు ప్రోత్సాహి ఎక్కువ వస్తుంది వాడు. ఆ తర్వాత ఈ సందర్భంలో ఇథిలిన్ ఇథిరిల్ ఈ బేర్ కంపెనీ వాళ్ళది ఈథిరిల్ వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ దాకా వేసుకోవచ్చు. జీరో వెయ్యి జీరో ఫిఫ్టీ టూ అంటే సున్నా యాభై రెండు ముప్పై నాలుగు లీటర్కు ఫైవ్ గ్రామ్ చేసి స్ప్రే చేయడం వల్ల ఇలా లోపలి లోపల కొమ్మ ఇలాంటివి పండుబడి రాలిపోతాయి. ఇలాంటివి ఇక్కడ లోపలి కొమ్మకు ఇట్లా రాలిపోవడం వల్ల ఇక్కడ లోపలి వైపు కాపు వచ్చేదానికి అవకాశం కొద్ది వరకు ఉంటుంది, చాలా వరకు ఉంటుంది అవకాశము. ఇది మీరు ఒకసారి కొంతమందికి వెయ్యి చెట్లు ఉన్నాయి, రెండు వేల చెట్లు ఉన్నాయి అనేవాళ్ళు ఒకసారి ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకునేసి టూ టూ ఎంఎల్ వేసుకునేసి టూ ఎంఎల్తో ఒకసారి ఒక వంద చెట్లకు యాభై చెట్లకు స్ప్రే చేసి ఒకసారి చూడండి, దాని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది. కొమ్మలో నీటి శాతం ఎక్కువగా ఉండి పసిముంటే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసినా ఇబ్బంది లేదు. వాడు ఎక్కువగా వాడు సెవెంటీ పర్సెంట్ వచ్చి ఉంటే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వరకు వేసుకోండి లీటర్కు. సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ కలపండి. ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల లోపలున్న ఆకు మాత్రమే రాలుతుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. మీరు వాడే గడ్డి మందు కంటేను ఇది ఎటువంటి ఇబ్బందికరమైనది ఏం కాదు. స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆ తర్వాత వాడు బాగా వచ్చిన తర్వాత ఆకు కొద్దిగా డ్రాప్ అయిపోయిన తర్వాత ఎర్ర నేలల్లో వల్ల అయితే ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతుంది. ఈతిరిల్ స్ప్రే చేయకపోయినా అవకాశం ఉంటుంది, రాలిపోయే అవకాశం ఉంటుంది ఆకు వాడి మీద. ఈ నల్లరేగడి వాళ్ళకు ఆకు రాలే పర్సెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇతరులు స్ప్రే చేసుకున్న ఇబ్బంది లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది లేదు. మీరు వాడే గడ్డి మందుల కంటే ప్రమాదకరమైనది ఏం కాదు ఇది. మనం మంచి పంట తీస్తేనే గట్టిన అయ్యేది కష్టంగా ఉంటుంది. ఈ రైతులు మంచి పంట పండితేనే మనం వాడే స్ప్రేయింగ్ మందులు కానీ ఇవన్నీ గిట్టుబాటు అవుతాయి. సగం సగం పంటలు తీసి దానిలోకి మంచి పెట్టుబడులు పెట్టినామంటే ఏం మిగిలే అవకాశం ఉంటుంది ఉండదు. అందుకని చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. ఎర్ర నేలల్లో అయితే ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతుంది ఆకు. ఈ బ్లాక్ సాయిల్లో వాళ్ళకు ఆకు డ్రాపింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ దాకా వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత భూమిలోకి యూరియా కంపల్సరీగా వాడాలి. భూమిలోకి కంపల్సరీగా వాడాల్సినవి డిఏపి, యూరియా వాడదండి. డిఏపి డిఏపి బోరోసాల్ కంపల్సరీగా వాడండి, సల్ఫర్ ఖచ్చితంగా వాడండి. నోవా కంపెనీ గూగ్లీ అని ఉంది, అది రిజల్ట్ బాగుంది, కాయ నాణ్యత బాగుంటుంది కాబట్టి అది కూడా గూగ్లీ, నోవా కంపెనీ గూగ్లీ అని వస్తుంది. ఇవన్నీ కలిపి కొన్ని హెచ్డి గుళికలు వస్తాయి, తెగుళ్ళు రాకుండా ఏమైనా ఏరుకుళ్ళు రాకుండా కటారియా అని హెచ్డి గుళికలు వస్తాయి. అవి కూడా భూమిలోకేసి నాలుగు వైపులా ఉంచేసి వర్షం వచ్చే వరకు వెయిట్ చేయండి, లేదా నీరు కట్టేసేయండి. ఆ తర్వాత నీరు వేసిన మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ మీరు చేయవలసిన పనులు, నీరు వేసిన మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఇమిడాక్లోప్రిడ్ ఇమిడాక్లోప్రై ఇమిడాక్లోప్రిడ్ కొసైట్ రెండూ కలిపి కొట్టడం వల్ల ఎటువంటి తెగుళ్ళు కానీ ఏమైనా కానీ చీడపీడలు ఏమీ లేకుండా క్లియర్గా ఉంటుంది. ఆ పూత సమయంలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఫస్ట్ నాలుగో రోజు ఇది కంపల్సరీగా ఫస్ట్ స్ప్రే చేయండి. ఇది మీరు కొట్టేటప్పుడు వేస్ట్గా స్ప్రే చేస్తున్నామే, ఎందుకు కొడుతున్నాము అనే ఇబ్బంది ఆ ఆలోచన వస్తుంది. ఇది ఫస్ట్ ఒకసారి నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఈ స్ప్రే చేసిన తర్వాత కొసైటు imidacloprid first spray. Second spray మోట్లు కొట్టిన తర్వాత కొద్దిగా ఇగురు పగిలే ముందరగా క్యూరోక్రాన్, సింజెంటా వారి క్యూరోక్రాన్, ఈ క్యూరోక్రాన్ టూ ఎంఎల్ లీటర్కి వేసి దీంతో పాటు ఒక రెగ్యులేటరీ హార్మోన్ రెగ్యులేటరీ హార్మోన్ ఒకటి స్ప్రే చేస్తే ఈ ఈ దీంతో పాటు మనం ఫార్ములా ఫోర్ సిక్స్ లాంటివి స్ప్రే చేయకూడదు. రెగ్యులేటరీ హార్మోన్సే వాడాలి, గ్రోత్ పెంచడానికి కాదు. రెగ్యులేటరీ హార్మోన్స్ వాడితే పూతలు వస్తాయి. పూతలకంటూ సపరేట్ గేమ్ ఉండదు, రెగ్యులేటరీ హార్మోనే పూతల మందు. దీంతో కలిపి సెకండ్ స్ప్రే మోట్లు పగిలినప్పుడు ఈ ప్రొపినోపాసు రెగ్యులేటరీ హార్మోన్ అంటే డబులు డబులు విబులు ఈ నైట్రోబెంజిను ప్లానోఫిక్స్ అలాంటివి రెగ్యులేటరీ హార్మోన్స్ స్ప్రే చేయండి. దీంతో కలిపి రెగ్యులేటరీ హార్మోన్.
ఆ తర్వాత పూత ఇడిగిన తర్వాత ఎటువంటి స్ప్రేలు చేయొద్దండి. అంతవరకు ఏ అవసరము ఉండదు, ఏ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు, ఏ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత పిందిగా మారేలోపు ఎక్కువ ఈ ట్రిప్స్, రకరకాల దోమ అన్నీ తోట మీద అటాక్ అవుతాయి. ఎందుకంటే ఆ స్వీట్ స్మెల్కు, మంచి వాసనకు రకరకాల చెడు కలిగించే పురుగులు అన్నీ తోటలోనే ఉంటాయి. ఎనభై పర్సెంట్ పిందిగా మారిన తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంట్ పూతగా ఉన్నా కానీ ఎనభై పర్సెంట్ పూతగా మారింది అని మీకు అనిపించినప్పుడు వెంటనే పిప్రోనిల్లు ఇమిడాక్లోప్రిడ్, దీన్ని పోలీస్ అని కూడా మార్కెట్లో ఒకటి అమ్ముతూ ఉంటారు. ఈ కంపెనీ కూడా బాగుంది. ఇది టెన్ థౌజండ్ వేప నూనె, టెన్ థౌజండ్ పీపీఎంఏ వాడండి. ఈ రెండు కలిపి దీంతో పాటు ఒక తెగులు మందు అంటే కార్బండిజం మ్యాంకోజెబ్ సాఫ్ అని వస్తుంది కదా, ఈ రెండు తెప్పు ఈ రెండు కలిపి సాఫ్ కార్బండిజం మ్యాంకోజెబ్ కలిపినటువంటి టెక్నిక్ ఉన్నటువంటి మందు మూడు కలిసి ఇది మూడో స్ప్రేగా వాడుకోండి. అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉండే ట్రిప్స్, కాయను గోకే పురుగులు ఏమీ లేకుండా పోతాయి. ఇప్పుడు నాలుగో స్ప్రే ప్రస్తుతం ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్నాము. ఇలా పిండి ఈ సైజులో ఉన్నప్పుడు, ఈ సైజులో పిందె ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏమంటే నోవా కంపెనీ ఎఫ్ టూ అని వస్తుంది. ఇది పిండి డ్రాపింగ్ తగ్గించి బలంగా ఉండడానికి, పిండి నాణ్యంగా రావడానికి కానీ ఈ నోవా కంపెనీ ఎఫ్ టూ తరమవుతుంది. తర్వాత బోరాన్ టూ గ్రామ్స్ వేసి బోరాన్ స్ప్రే చేయండి. ఇది హాఫ్ గ్రామ్, హాఫ్ ఎంఎల్ వస్తుంది. ఇది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఇది ఇది బోరాన్ వచ్చేసి two grams. Ethion Cipher company, Ethion Cipher technical. ఇది ఈ మూడు కలిపి ఇది టూ ఎంఎల్ ఇథియాన్ సైఫర్ అనేది టూ ఎంఎల్, ఇది టూ గ్రామ్స్ బోరాను, ఇది half zero point five M L. ఇది మూడు కలిపి స్ప్రే చేయడం వల్ల పిండి డ్రాపింగ్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. పిండి వరకు వివరంగా నేను తెలియజేసినాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏమంటే కొంతమందికి కల్తర్ కూడా స్ప్రే చేయొచ్చు. నేను మూడు సంవత్సరాల నుంచి ఈ కల్తర్ స్ప్రే చేస్తున్నాను.
ట్యాక్టార్ గోల్డ్. ఇది పూత దశలో మనం ఈ రెగ్యులేటరీ హార్మోన్ బదులు ఇది నేను స్ప్రే చేస్తున్నాను. ఇది కొంచెం స్ప్రే చేయకూడదు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి అని చెప్పడం వల్ల బయట వాళ్ళు చూద్దాం, మనం తెలుసుకుందాం ఏమేమి ఎఫెక్ట్లు ఉంటాయి అని నేను ఇది బయట మీకు చెప్పడం లేదు. ఇది రెగ్యులేటరీ హార్మోన్స్ నైట్రోబెంజిన్ లాంటిది ప్లానిఫిక్స్ స్ప్రే చేసుకోమని చెప్తున్నాను. దీని గురించి మీకు చెప్పలేదు. ఇది సైడ్ ఎఫెక్ట్లు ఉందా లేదా అనేది నేను మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను, నాకేమీ అనిపించలేదు. పంట దిగుబడి కూడా బాగా అనిపిస్తుంది. ఇది ఇది ఏమవుతుందంటే దీని దీనివల్ల అధిక పూత, పిండి డ్రాపింగ్ అనేదాన్ని తగ్గించి మంచి దిగుబడిని ఇది ప్రోత్సహిస్తుంది. ఇది ప్రమాదకరమైనదిగా చెప్పుకుంటూ అంటారు. నేను చూద్దామని నేను మామూలుగా zero point three to zero point four M L దాకా నేను స్ప్రే చేస్తున్నాను. ఇంతకు ముందు సంవత్సరం జీరో పాయింట్ త్రీ వేసినాను, ఈ సంవత్సరం జీరో పాయింట్ ఫోర్ వేసినాను. నాకు ఎటువంటి సమస్య అనిపించలేదు. మీకు మీరు చూడండి చెట్లు ఏ విధంగా ఉండేది నావి. ఎక్కడ కూడా ఒక చెట్టు డ్యామేజ్ జరిగింది లేదు. మనం వాడే గడ్డి మందుల కంటే ప్రమాదమైనవి నేను ఎప్పుడు చూడలేదు. ప్రమాదకరమైనదంతా గడ్డి మందు, దాన్ని మించిన ప్రమాదకరమైనది నేను ఎక్కడ చూడలేదు. ఆర్థిక ఇబ్బందులు లేని రైతులకేమో ఇబ్బంది లేదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న రైతు కంపల్సరీగా కొద్దిగా అటు ఇటు వాడి పంట తీసుకోవాల్సిందే. పిండి పర్సంటేజ్ కూడా మంచిగా వచ్చేసింది. చెట్లు మంచి ఏపుగా కూడా పెరిగేసినాయి. ఎక్కడే కానీ తోటకు లోపల డ్యామేజు, శంకు రావడం కానీ ఏమీ లేవు అన్నమాట. ఇలా ఒక పది సంవత్సరాలు కాసిన తర్వాత ఏమైనా ఇబ్బంది లేదు నాకు. చూడండి ఏ విధంగా శంకురహితంగా మంచి నాణ్యంగా ఉన్నాయి మొక్కలు. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న రైతులు కంపల్సరీగా మంచి మంచి మందులు వాడాల్సిందే. అది ప్రమాదమని తెలిసినా వాడాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చెప్పిన దానిలో గడ్డి మందును మించిన ప్రమాదకరమైన మందు ఏదీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మరీ భయం ఉన్నోళ్ళు వాడద్దండి. ధన్యవాదాలు.